తాజా వంటలు ఛానల్కి స్వాగతం. ఈరోజు మీరు చూడబోయే రెసిపీ పెన్నాడ వంకాయ ఫ్రై. ఈ వంకాయలు శుభ్రం కడిగేసుకున్న తర్వాత ఇలాగ గుత్తు కింద కోసుకోవాలి. ఒక పావు కేజీ వంకాయలండి ఇలా కోసుకోవాలండి. ఇలా కోసుకోవాలి, లేత వంకాయలు ఇలా కోసుకుని మొత్తం కాయలన్నీ ఇలా కోసి రెడీ పెట్టుకోవాలి. పెన్నాడ వంకాయతో ఫ్రై ఎలా చేయాలో చూపిస్తానండి. మరి ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చేస్తారా? Welcome to తాజా వంటలు. నేను మీ స్వరాజ్యలక్ష్మి అండి. స్టవ్ వెలిగించుకునండి. ఒక పాన్ పెట్టుకుని ఇలా వెడల్పాటి పాను వంకాయ ఫ్రైకి మసాలా దినుసులన్నీ వేపించుకోవాలి. ఒక టీ స్పూన్ ధనియాలు, 2 యాలకులు, ఒక 5 మిరియాలు, 10 లవంగాలు, కొద్దిగా జీలకర్ర, ఎండు కొబ్బరి కూడా వేసుకోవాలండి చిన్న ముక్క. ఒక 6 చిన్న చిన్నవి ఎండుమిర్చి కూడా వేపించి వేసుకుంటే అండి బాగుంటుంది వంకాయ ఫ్రైకి. వేగిపోయాకండి ఒక స్పూను నువ్వులండి, ఒక అర టీ స్పూను గసగసాలు, ఇవి కూడా వేసుకుంటే బాగుంటుందండి వంకాయ ఫ్రై, చాలా చాలా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ ఆపేద్దామండి. వేగిపోయినాయి కదా, స్టవ్ ఆపేసి అవి చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకోవాలి. ఇప్పుడు వేపించినవన్నీ చల్లారిపోయినాయండి. ఇవన్నీ మిక్సీ గిన్నెలు వేసేసుకుని మిక్సీ పెట్టేసుకోండి. వాటితో పాటే ఒక 5-6 వెల్లుల్లి రేకులు, చిన్న అల్లం ముక్క, ఇవన్నీ వేసేసి మిక్సీ పెట్టేసుకోవాలి. మసాలా దినుసులన్నీ ఈ రకంగా మిక్సీ పెట్టుకోవాలండి. ఇదంతా బౌల్లో తీసేసుకో. ఇందులోనే ఒక నిమ్మకాయ రసం తీసిపోసుకో. మొత్తం కలిసిలా కలిపేసుకుని వంకాయలు ఉన్నాయి కదండి, వంకాయలు ఇలా కోసుకున్నాం కదా, ఈ ఇలా మసాలా పెట్టిందంతా మిక్సీ పెట్టేసింది అంతా ఒక్కొక్క కాయలోనే పెట్టేసుకోవాలి కొద్ది కొద్ది.
వంకాయలకి అన్నిటికీ ఈ రకంగా పట్టించుకోవాలండి. ఈ మసాలాలోనే సాల్ట్ కూడా వేసేసానండి, చూపించడం మర్చిపోయాను. ఈ పక్కన పెట్టేసుకుని ఒక అర టీ స్పూన్ సాల్ట్, ఒక టీ స్పూను కారం రెండు కలిపేసి పక్కన పెట్టుకునండి. వంకాయలు వేపించినప్పుడు పైన చల్లుకుంటే మనకు వంకాయకి అంతా సమానంగా ఉప్పు కారం ఉంటుంది. మనం స్టఫింగ్ చేసింది వంకాయ లోపలే ఉంది కానీ బయట లేదు కదా, బయట ఏమో చప్పదనం వస్తుంది. అందుకని ఇలా కలిపేసి వేసుకుంటే వంకాయ అంతా సమానంగా ఉంది. స్టవ్ వెలిగించుకుని ఒక పాన్ పెట్టుకుని ఒక కప్పు ఆయిల్ పోసుకోవాలి. అంటే కప్పు అంటే కప్పు కాదు, ఒక అరకప్పు. ఒక అరకప్పు ఆయిల్ అయితే సరిపోతుంది. వంకాయ మగ్గటానికే కదా, ఎక్కువ ఆయిల్ ఉన్నా బాగోదు. ఆయిల్ అంతా బాగా కాగిన తర్వాత ఒక్కో వంకాయ ఇలా వేసేసుకోవాలి. సాల్ట్ని కారం కలిపి ఉంచాను కదండి, పైన ఊరికే ఇలా చల్లుకుంటే మన వంకాయకి బయట కూడా మన కారం ఉప్పు ఉంటుంది, అయితే బయట అంతా చప్పగా ఉంటుంది. సాల్టుని కారం కలిపి ఒక అర టీ స్పూన్ వేసేసి స్టవ్ సిమ్లో పెట్టేసండి, మూత పెట్టండి. వంకాయ అంతా మగ్గిపోతుంది. వంకాయలన్నీ తిరగేసుకుందామండి. ఇప్పుడు మళ్ళీ పైన కాస్త సాల్టు కారం కలిపింది ఉంది కదా, కాస్త చల్లుకుంటే ఉప్పు కారం బాగా పడుతుంది సమానంగా వంకాయ అంతా. మళ్ళీ మూత పెట్టేద్దామండి. ఒక్క 2 నిమిషాలు అంటే మగ్గిపోతుంది. వంకాయలన్నీ వేగిపోయినాయండి. చూడండి, ఈ రకంగా వేపించుకోవాలి. చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుందండి ఈ రకంగా వంకాయ ఫ్రై చేసుకుంటే. ఇంకా స్టవ్ ఆపేద్దామండి. వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. వంకాయ ఫ్రై రెడీ అయిపోయిందండి. చూడండి ఎంత బాగుందో. మా భీమవరాన్ని పెన్నాడ వంకాయ బాగా స్పెషల్ అండి. భీమవరాన్ని ప్రతి ఇంట్లోని వారానికి 2 సార్లు పెన్నాడ వంకాయ తినాల్సిందే.
చాలా బాగుంటుందండి. ఇలా ఫ్రై చేసుకుంటే ఇంకా టేస్ట్గా ఉంటుంది. చూడండి ఎంత బాగుందో, చూస్తేనే ఎంత బాగుందో, తింటే ఇంకెంత బాగుంటుందో. మీరు కూడా ఇలా ట్రై చేస్తారా? చూడండి గుత్తి వంకాయ ఫ్రై. మీరు కూడా ఇలా ట్రై చేయండి తప్పనిసరిగా, చాలా చాలా బాగుంటుంది. Please subscribe, share and like. Thank you.